హలో అందరికీ నమస్తే. థంబ్నెయిల్ చూసే ఉంటారు కదా, ఇంత బెల్లంతో యాభై చేతుల వరకు గోరింటాకు ఇలాగ పెట్టుకోవచ్చు. అలాగే ఆరు నెలల వరకు కూడా నిల్వ ఉంచుకోవచ్చు. మరి ఈ గోరింటాకు ఎలాగ చేయాలి ఏంటనేది చూపించబోతున్నా. ఈ గోరింటాకుని మనం బెల్లాన్ని కాంచితే వచ్చేటువంటి ఆవిరితో కలెక్ట్ చేసుకునేటువంటిదండి ఇది లిక్విడ్. అంటే చాలా ఈజీగా చేసుకోవచ్చు. మరి వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాగా ఆవిరితో వచ్చేటువంటి ఒక్కొక్క డ్రాప్ ఒక్కొక్క డ్రాపు కలెక్ట్ చేసుకోవడం ఇలాగా. ఇప్పుడు ఇందుకోసము బెల్లం చూడండి, నేనైతే ఒక కప్పు తీసుకున్నాను. మీ దగ్గర ఒకవేళ పాడైపోయిన బెల్లం ఉన్నా కూడా మనము ఈ గోరింటాకు చేసుకోవడానికి ఉపయోగించుకోవచ్చు. ఇప్పుడు ఇలాంటిది ఒక డబ్బా లేదా ఏదైనా పెయింట్ డబ్బా లేదా ఏదైనా పాత డబ్బా ఇలాగ ఉంటుంది చూడండి, ఐరన్ది, ఇలాగ తీసుకొని ఇందులోకి మనం బెల్లం వేసుకోవాలి. మనం గిన్నెలో అయినా చేసుకోవచ్చు, కానీ గిన్నెలో అయితే మనం కడగడానికి కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. అందుకోసమే ఇలాగా ఒక డబ్బా తీసుకున్నాను. ఇందులోకి మనం బెల్లం అంతా వేసేసుకొని ఈక్వల్గా స్ప్రెడ్ చేసిన తర్వాత ఇలాగ ఫ్లాట్గా ఉండేటువంటి ఒక గ్లాసు ఆ డబ్బాలోకి పట్టేలాగా మనము ఇలాగ మధ్యలో పెట్టుకోవాలి. మధ్యలో పెట్టుకొని మనము ఇప్పుడు స్టవ్ మీద పెట్టేసుకొని దీనిపైన కవర్ చేయడానికి ఒక గిన్నె చూడండి, గిన్నె కూడా గుంతగా ఉంది. అలాగే నీళ్ళు ఉండాలి, బరువు ఉండాలి. ఎందుకంటే మనకి వచ్చేటువంటి ఆవిరి బెల్లం కాంచేటప్పుడు బెల్లం నుండి వచ్చేటువంటి ఆవిరి బయటికి రాకుండా ఉండడం కోసం ఇలాగ బరువుగా ఉండేలాగా పెట్టి ఇప్పుడు మనము స్టవ్ ఆన్ చేసి ఫ్లేమ్లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక ఐదు నిమిషాల తర్వాత చూపిస్తాను చూడండి. నీకు ఇలాగ పొగలు వస్తూ ఉంటుంది. తర్వాత ఆవిరి ఇలాగా గిన్నెకి వస్తూ ఉంటుంది చూసావా, ఆ ఈ ఆవిరి మనకి గ్లాస్లోకి పడుతూ ఉంటుంది, ఒక్కొక్క డ్రాపు ఒక్కొక్క డ్రాపు. మరి ఒక్కసారి నీకు ఇంకొకసారి చూపిస్తాను చూడండి. ఇలాగ పొగలు వస్తుంది కదా, ఒక్కొక్క డ్రాపు పడుతూ ఉంటుంది మనకి. ఇలాగ నేను ఒక ఐదు నిమిషాలు వేడి చేసిన తర్వాత మీకు స్టవ్ ఆఫ్ చేసి చూపిస్తాను. నాకైతే ఫస్ట్ కొద్దిగా వచ్చింది చూడండి. కొద్దిగా చల్లారిన తర్వాత మనము గ్లాస్ని బయటికి తీసుకోవాలి. మరి పూర్తిగా చల్లారితే బెల్లానికి అతుకుపోతుంది గ్లాసు. అందుకే కొద్దిగా చల్లారిన తర్వాత మనము ఈ గ్లాస్ని ఏదైనా ఒక క్లాత్ సహాయంతో బయటికి తీయాలి. ఇక్కడ డబ్బానేమి కాలదండి, చల్లగానే ఉంటుంది. చూసుకోండి ఒకసారి, చల్లగానే ఉంటుంది. ఒకవేళ వేడిగా ఉందంటే జాగ్రత్తగా పట్టుకోండి, మనకి ఈజీగా తీసేసుకోవచ్చు. బెల్లానికి అతుక్కుపోయి ఉంటుంది పాకం కదా, కొంచెం జాగ్రత్తగా తీసుకొని ఈ వాటర్ని మనము ఒక కప్లోకి వేసుకుందాము.
ఒకరికైతే ఇది సరిపోతుందండి, కానీ నేను ఇంకా ఒక రెండు సార్లు అదే బెల్లంలోకే, మరి బెల్లం అయితే వేయలేదు, అదే బెల్లంలోకే మరి ఇదే గ్లాస్ పెట్టి ఇంకొక రెండు సార్లు కలెక్ట్ చేసుకున్నాను. కలర్ చూడండి, ఇప్పుడు నీకు లైట్ కలర్లో ఉంది కదా, కానీ మళ్ళీ ఇంకొక రెండు సార్లు ఇలాగే వేడి చేయడం మూలంగా మనకి మంచి కలర్ అయితే వచ్చింది. ఇప్పుడు చూడండి, రెండు సార్లు వేసేసుకున్నా ఆల్రెడీ, మూడోసారి ఎంత కలెక్ట్ చేసుకున్నాను నేను. ఇప్పుడు ఇందులోకి కుంకుమ వేస్తాను. కుంకుమ మరీ మనకి ఇప్పుడు లిక్విడ్ రూపంలో ఉంది కదా, మరీ చిక్కగా కాకుండా పలుచగా కాకుండా చూసుకోవాలి. మనం ఒకవేళ ఈ కుంకుమ వేయకుండా అయినా కూడా పెట్టుకోవచ్చండి. కాకపోతే ఏంటంటే మనం కుంకుమ వేయకుండా మనం పెట్టుకోవడం మూలంగా చేతిలో నీకు లైన్స్ ఉంటాయి కదా, ఈ లైన్స్కి అంతా కూడా స్ప్రెడ్ అయిపోతుంది చాప కింద నీరులాగా. అందుకోసమే అలా కాకుండా ఉండడం కోసమే మనము ఇక్కడ కుంకుమ వేసుకున్నాము. అలాగే కుంకుమ మీ దగ్గర ఏ కుంకుమ ఉన్నా కూడా వేసుకోవచ్చు, బ్రాండెడ్ అనే అవసరం లేదు. ఇప్పుడు ఇలాగ కలిపేసుకున్న తర్వాత మనము చేతిపైన ఏదైనా డిజైన్ పెట్టుకొని ఉంటారు కదా, నేనైతే ఇలాగ పెట్టుకున్నా చూడండి. ఇలాగ ఒక జస్ట్ వాటర్ లాగా కనిపిస్తుంది చూడండి. ఇలాగా ఏదైనా ఒక స్టిక్ తీసుకొని ఇలాగ స్ప్రెడ్ చేసుకోవడమే ఒక్కసారే, మరి ఎక్కువ సార్లు కాదండి. ఎక్కువ సార్లు ఇలాగ మనము ఒక దానిపైనే మరీ ప్రతిసారి అన్నామనుకోండి, మొత్తం అంతా కూడా చేతులకంతా స్ప్రెడ్ అయిపోతుంది, అరచేయి అంతా కూడా. అందుకోసమే ఒక్కసారి పెన్నుతో ఎలాగ గీస్తామో అలాగే గీసేసుకోవాలి. స్కెచ్తో గీస్తాం కదా, అలాగా ఒక్కసారి ఇలాగ గీసేసుకోవాలి. చూడండి కలర్ ఎంత బాగా ఉందో. ఇది మనం ఒక హాఫ్ అన్ అవర్ పెట్టుకున్నామంటే మనకి మంచి కలర్లో వస్తుంది. మెయిన్ ఇక్కడ ఏంటంటే దీనివల్ల మనకి సైడ్ ఎఫెక్ట్స్ అనేటువంటి ఏమి ఉండవండి. మనం కేవలం బెల్లం మాత్రమే వేసుకున్నాము. అలాగే మనము ఎక్కువగా నీళ్లు తగలకుండా ఉంటే మాత్రము ఒక నాలుగైదు రోజుల వరకు ఇలాగే ఉంటుంది. తర్వాత రోజు రోజుకి కొద్ది కొద్దిగా తగ్గిపోతుంది. ఒకవేళ నీళ్ళలో పెట్టినామంటే ఒక మూడు రోజుల వరకు బాగా ఉంటుందండి. తర్వాత కలర్ అనేది ఆటోమేటిక్గా తగ్గుతుంది. ఇప్పుడు ఈ చేసినటువంటి ఈ లిక్విడ్ చూపిస్తాను కదా, ఇది నేను తమ్నేల్లో చూపించినట్టుగా యాభై చేతుల వరకు కూడా పెట్టుకోవచ్చు. అంటే మెయిన్ మోచేతి వరకు కాదండి, నేను ఇప్పుడు చూపించినట్టుగా చేతికి మాత్రమే, ఇలాగ చేతికి మాత్రమే పెట్టుకున్నామంటే యాభై చేతుల వరకు పెట్టుకోవచ్చు. అలాగే ఇప్పుడు ఇంట్లో ఒకరు ఇద్దరు ఉన్నారనుకోండి, మిగులుతుంది కదా, అది మనము ఏదైనా గాజు సీసాలో వేసుకొని ఆరు నెలల వరకు నిల్వ ఉంచుకోవచ్చు. ఆరు నెలల వరకు మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు పెట్టుకోవచ్చు. చూడండి ఒక్కసారి ఇలాగా అంతా రెడీ చేసేసుకొని అంతా వేసేసుకున్నా చూడండి, రెండు వైపులా కలర్ఫుల్గా ఉంది కదా బాగా. ఇప్పుడు మిగిలినటువంటి ఇదంతా కూడా ఈ గాజు సీసాలోకి వేసేసుకుంటున్నా. వేసుకొని మనం మూత పెట్టుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఆరు నెలల వరకు కూడా ఉంటుంది. బయట పెడితే మాత్రం మరి కుంకుమ వేసాం కదా అండి, పోతుంది. అందుకోసమే ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఇప్పుడు హాఫ్ అన్ అవర్ తర్వాత మీకు చూపిస్తాను చూడండి ఎలాగ వచ్చిందో కలరు.
చాలా కలర్ఫుల్గా ఉంది కదా. ఇప్పుడు మనము ఒక్కసారి వాటర్లో క్లీన్ చేసుకుందాము. వాటర్లో క్లీన్ చేసినా కూడా మనకి కలర్ అయితే ఎక్కువగా పోదండి. కుంకుమ వేసాం కదా, అంటే రెడ్గా అవుతాయేమో నీళ్ళు అనుకోవచ్చు. లేదు చూడండి, లైట్ కలర్లో వచ్చినదంతే. మనం వేసిన కుంకుమ కొద్దిగే కదా. చూడండి మీకు కలర్ ఎంత బాగా వచ్చిందో. మరి ఇలాగే మీరు కూడా ట్రై చేసి చూడండి. అలాగే నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి. మెయిన్ సబ్స్క్రైబ్ చేసుకోనండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు. నచ్చితే తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలాగ వచ్చిందో కూడా కామెంట్ చేయండి. ఇలాగ మనము చిన్న చిన్న ఫంక్షన్స్కి లేదా ఎక్కడైనా సడన్గా పెళ్ళిళ్ళకి అలాగ పోయినప్పుడు కూడా ఈజీగా చేసుకోవచ్చు, తక్కువ ఖర్చుతో. అసలు ఖర్చే లేదండి. కొంచెం బెల్లం ఉంటే చాలు, ఇలాగా చేసేసుకోవచ్చు. ఆరు నెలల వరకు నిల్వ ఉంచుకోవచ్చు.